Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. మరోసారి తండ్రి కాబోతున్న రామ్ చరణ్. Mega power star Ram Charan మరోసారి తండ్రి కాబోతున్నారు. మెగాస్టార్ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ పాటు ఉపాసన సీమంతం వేడుకల్లాగా నిర్వహించారు. ఈ వీడియోను ఉపాసన షేర్ చేస్తూ డబుల్ సెలబ్రేషన్స్ అంటూ క్యాప్షన్ పెట్టారు. ఇప్పటికే ఈ జంటకు 2023 జూన్లో క్లీంకార జన్మించగా 2 ఏళ్ల తర్వాత మరోసారి పేరెంట్స్ కాబోతున్నారు. దీంతో సింబా వస్తున్నాడంటూ మెగా ఫ్యాన్స్ ఆనందోత్సాహాలకు అవధులు లేవు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.